క్షేత్రస్థాయి నుంచి ఒక పెద్ద స్థాయి వరకు కూడా ఆ పార్టీని నమ్ముకునే పరిస్థితి ఆ నాయకులు లేరు. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ నాయకుల దగ్గర, వాళ్ళ కార్యకర్తల దగ్గర పదవులు ఇవ్వడానికి లక్షల్లో డబ్బులు దోచుకున్న వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఏదైనా ఒక పార్టీలో పనిచేసే కార్యకర్త అతను ఎదిగి ఒక స్థాయిలో తనకు ఒక ఉన్నతమైన పదవి కావాలని ఏ కార్యకర్త స్థాయిలో కార్యకర్త కోరుకుంటాడు. అలాంటిది గత ఐదేళ్లు విచ్చలవిడిగా రాష్ట్రాన్ని దోచుకొని భూగర్భ వనరుల్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి ఎప్పుడూ కూడా వాళ్ళకు ఉన్నదంతా దోపిడీ దోపిడీ చేసుకుని దాచుకునే వ్యవస్థ. కాబట్టి గతంలో వాళ్ళు పరిపాలన చేసిన రోజున ఎక్కడా కూడా యువతకి ఏ రకంగా కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. గతంలో అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్ గుడ్డు మినిస్టర్ అంటే గుర్తుంటది. గుడివాడ అమర్నాథ్ అంటే ఈ రాష్ట్ర ప్రజలకు గుర్తుండకపోవచ్చు. కోడి గుడ్డు పెట్టింది, పొదిగింది, పగిలింది, ఆ టైప్ లోనే గుడివాడ అమర్నాథ్ అనే బతుకు కూడా ఈ రోజున ఆ గుడ్డులాగే మిగిలిపోతాడు. కాబట్టి వాళ్ళకి రాజకీయ అగమ్యచకరంగా వాళ్ళ పరిస్థితులు దీనావస్థలో ఉండే కాబట్టి ఈ రోజున ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని, అలాగే ఈ రాష్ట్రంలో వచ్చే పెట్టుబడిదారుల్ని, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంక్షేమాన్ని ఎలా అడ్డుకోవడానికి రాక్షస ప్రయత్నాలు చేస్తున్నారో మనం చూస్తా ఉన్నాం. వీళ్ళంతా కాలకేయ వారసులు అంటాకి ఇబ్బంది లేదు.